అని చెప్పారు కదా. అయితే చూడండి, ఈ మధ్య నేను ఒక మొన్ననే ఈ మధ్య చూశాను. ప్రతి ఆదివారం మేము ఒక గ్రూప్గా కూర్చుని భగవద్గీత క్లాసెస్ వింటాం, భజన చేయడం భజన చేయడం చేస్తున్నాము.
సార్ కొంచెం మైక్ దగ్గర పెట్టాలి, గట్టిగా మాట్లాడండి, వినండి ప్లీజ్.
ఒక మంచి స్పీకర్ కొనాలి అంటే ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్కి చాలా ఇబ్బంది పడుతుంది. ఎలా ఆలోచన చేస్తాను, నలుగురు కాంట్రాక్టర్స్ని అడిగాను కాంట్రాక్టర్స్ని అడిగాను పెద్ద పెద్ద పదవులు ఉన్న వాళ్ళని అడిగాను. అది ఇంకా సమకూరల అయిపోతుంది. ఓకే, కానీ నేను ఒకరోజు బజార్లో వెళ్తుంటే ఆవిడ చాలా చాలా అంటే చాలా దీనంగా ఉంది. ఆవిడ డ్రెస్అప్ అంతా కూడా చూస్తే బట్టలు శుభ్రంగా లేవు. ఎంత ధైర్యంగా చెప్తుందంటే, నేను ఆయన్ని నమ్ముకున్నాను, నా జీవితం మారిపోయింది. నాకైతే కనిపించలేదు, ఏం మారిందో తెలియదు. ఒక బాక్స్ ఉందండి, కార్డ్లెస్ బాక్స్. నేనమ్మా దీని కాస్ట్ ఏమో ఇరవై వేల రూపాయలు ఉంటుంది, ఎక్కడ దీనికి వచ్చింది అబ్బా అనుకున్నా. ఓకే, అంటే చూడండి అది ఎలా వచ్చింది అన్నది మనకు తెలుసు. వాళ్ళకి ఏం సాయంత్రం సరికి తిండి తగ్గట్టుగా లేకపోతే ఆ కష్టానికి తగ్గట్టుగా రుసుము ఇవ్వడం జరుగుతుంది ప్రచారం.
బ్రెయిన్ బ్రెయిన్ వాషింగ్ అది.
అది సో ఆవిడ బజార్లో ఎవడు వినట్లా, ఎవరి మటుకు వెళ్ళిపోతున్నారు. కానీ ఏడు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవడు కాన్సెప్ట్.
అయినా సరే మాట్లాడుతూనే ఉంటారు.
కానీ బట్ అంటే ఆవిడ ధైర్యం మెచ్చుకోవాలి. ఒక బజార్లో ఎవడన్నా తంతాడేమో భయం కూడా లేకుండా నిర్లజ్జగా నిస్సిగ్గుగా మాట్లాడుతోంది. తన గురించి ఇక్కడ నేను ఇలా కష్టపడ్డాను, మోకాళ్ళ మీద మెట్లు ఎక్కాను, నాకు దేవుడు కనిపించలేదు, నేను నమ్ముకున్నాను, నాకు అది కలిగి ఏవో చెప్పేసుకుంటుంది. బట్ ఎవడు వినట్లా. కానీ ఆ ధైర్యం మెచ్చుకోవాలి. అటువంటి ధైర్యం మన దగ్గర ఉందా? పెందుర్తి జంక్షన్లో నేను మహా అయితే పద్ ఇరవై ఎనిమిది కొత్తగా పెళ్ళి ఒక ఆ ఏజ్లో ఏదో పని మీద వెళ్ళి వస్తున్నప్పుడు ఒక వ్యాన్ ఆగిందండి. ఒక యాభై మంది ఊర్లో బయలుదేరుతూ వాళ్ళ కర్మగాలి రోడ్డు మీదే మొదలుపెట్టారు. చెప్తున్నారు, ఏదో చెప్తే మంచిదే, ఇది బైబిల్లో ఇది ఉంది, అది ఉంది, ఇది చాలా మంచిది, అలాంటివి
నాన్న కొంచెం వినండి నాన్న, నాన్న వినండి నాన్న, తర్వాత ఇంటికి వెళ్ళి మాట్లాడుకోండి ప్లీజ్.
ఇలాంటివి చెప్పకుండా ఇక తిట్టడం మొదలుపెట్టాడండి. నేను ఒక్కడిని, నాకు అంటే ఒక ఇరవై ఎనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు వాళ్ళు ఒక పాతిక మంది ఒక వ్యాన్ దిగారు, మధ్యలో తంతారు పట్టుకొని. కానీ వితౌట్ ఫియర్ మైక్ పట్టుకున్నాను. ఏంట్రా నువ్వు వాగుతున్నావు, నువ్వేమన్నా మంచి చెప్తావా చెప్పు, బైబిల్లో ఏమైనా ఉందా చెప్పు, నేను వింటాను, నేను ఇక్కడే ఉండి వింటాను, నువ్వెవడు నా దేవుని తిట్టడానికి అని చెప్పి గొడవ పెట్టేసరికి బజార్లోని యాభై మంది వచ్చారండి. మొదలెట్టడం మనం మొదలెట్టట్లా, వాడు అరుచుకుంటున్నాడు అనుకుని వెళ్ళిపోతే అది వింటారు. ఓ వీడు ఏదో చెప్తున్నాడు, బాగానే చెప్తున్నాడు వింటారు. మనం కనుక అడ్డుకొని మనం క్వశ్చన్ చేస్తే వాడి దగ్గర సమాధానం ఉండదు. వాళ్ళు ఏమీ కూడా ఇందులో మంచి గురించి ఏం చెప్పరండి. మీరు కావస్తే ఎక్కడైనా వినండి, మీ టీవీ పెట్టుకుని వినండి, లేకపోతే ఇంకేమైనా వినండి, దేవుడి గురించి కానీ లేకపోతే వాళ్ళ జా వాళ్ళ యొక్క జాతకాలు కానీ ఏమీ చెప్పరు. తిట్టడము ఒకటే పని. అది ఎంత ఆనందంగా వింటారో మన వాళ్ళు వింటారండి. ఒక్కడు క్వశ్చన్ చేయడు. క్వశ్చన్ చేయండి, ఖచ్చితంగా మీ వెనక ఒక యాభై మంది పాతి మంది వస్తారు. అంటే అంతవరకు భయం. ఆ భయం ఇందాక చెప్పారు, ఆ భయాన్ని వదిలిపెడితే ఖచ్చితంగా మన వెనక వస్తారు. ఇలాగా మన అంటే నా చిన్నతనంలోనే చాలాసార్లు మా వీధిలో కానీ రోడ్ల మీద కానీ పట్టుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా ఇందాక అమ్మాయి చెప్పినట్టుగా పిల్లల్ని మొదటి నుంచి కూడా సంఘానికి పంపించాను. మా ఇంట్లో మేము నలుగురు ఉన్నాం, నేను ఒక్కనే సంఘానికి వచ్చాను. నా బతుకు ఇలా ఉంది, మిగతా వాళ్ళ సంగతి ఎలా ఉంది నాకు అనవసరం. నాకు ప్రభుజీ ఉన్నారు, ఆయనతో పుస్తకాలు డిస్ట్రిబ్యూషన్, భగ స్వామీజీ చెప్పినట్టు భగవద్గీత అమ్మడానికి వెళ్ళేవాడు.
వీడియో తీయాలి.
ఎవరు బెంగాలీస్ హిందీ ఎవరైనా ఉంటే ఆయన మాట్లాడేవారు, తెలుగు వాళ్ళు ఉంటే ఆయన పక్కకు వదిలేసి చిన్నపిల్లనే కానీ ముందుగా చెప్పేవాడిని. అప్పుడు అప్పటికి భగవద్గీత చదవలేదు, కానీ ఆ సంస్కారం నాకు సంఘంలో దొరికింది. దాని నుంచి నేను తెలుసుకున్నాను, దాని నుంచి చెప్పేవాడిని నేను భయ వితౌట్ ఫియర్ చెప్పేవాడిని అనమాట. ఆయన అనేవారు, ఎవరన్నా తెలుగు వాళ్ళు వస్తే భయ బలోడి అని ముందుకెళ్ళిపోతావు అనేసి. ఓకే, ఆ తెలుగు పిల్లల్లో వస్తుందండి, ఖచ్చితంగా సంఘాన్ని పంపించండి. అమ్మగారు చెప్పింది అక్షరాలు నిజం. అలాగే మన ఇక్కడ మన నరసింహారావు గారు ఎవరు యంగ్ ఆయన.
నరసింహ
సో ఆ స్పిరిట్ ఎప్పుడు వదలకూడదండి. మనం చచ్చేంత వరకు మన హిందువుగా జీవిద్దాం, హిందువుగా గర్విద్దాం.
అని ఆ వీడియో తీయ.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి. నాన్న ప్రభు ఒక్క నిమిషం, తల్లులు ఒక్క నిమిషం, తల్లులు మాట్లాడేస్తే అమ్మ హరే కృష్ణమ్మ ప్లీజ్.
హరే కృష్ణ. నాకు కొంచెం స్టేజ్ ఫియర్ ఎక్కువ.
ఏం లేదు ఫీర్ ఏంటి, మీరు అసలు డేరు, మీరు చేయరు ఎవరిని కేరు, మీరు చేస్తారు ఎవరినైనా care. You are going to ready to bear because you are share. Share అంటే తెలుసా?
అందరు
సింహం. అమ్మ మాట్లాడు,
అందరికీ నమస్కారం.
ఇది వాయిస్ వినపట్లేదు, నా మాట అబద్ధం అయిపోద్ది.
పెద్దలందరికీ పెద్దలందరికీ నమస్కారం. నా వాయిస్ కొంచెం లోగా ఉంది, అడ్జస్ట్ అయ్యండి మళ్ళీ.
పర్లేమ్మా. ఇప్పుడు ఇప్పుడు లో, తర్వాత ఫ్లో, తర్వాత వస్తుంది గ్లో. అమ్మ
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా నా వైపు నుంచి నేనేమంటున్నానంటే, హిందువులు అనేవాళ్ళు ఫస్ట్ ఇంటికి రాగానే ఫస్ట్ నమస్తే పెడతారు కదా, అలాగే జై శ్రీరామ్ అని కూడా చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు ముస్లిమ్స్ వాళ్ళు ఉంటారు, ఫోన్ ఎత్తగానే వాళ్ళ భాషలో ఏదో చెప్తుంటారు. సో మన హిందూస్లో అది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో అది పిల్లలకి కానీ, లేదు అంటే రిలేటివ్స్ కానీ ఫస్ట్ అది అలవాటు చేయాలి. బాయ్ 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 చెప్తాం కదా, బాయ్ బాయ్ బదులు రామ్ రామ్ అని చెప్పండి.
రెండు రెండు చెప్పొచ్చు, బాయ్ బాయ్ రామ్ రామ్ రెండు చెప్పొచ్చు, రెండు చెప్పొచ్చు.
సో ఆహా రెండు చెప్పచ్చు,
ఇంకా బాయ్ బాయ్ అలవాటు పోదు కదా, బాయ్ అండ్ రామ్ రామ్.
నెమ్మదిగా నెమ్మదిగా నెమ్మదిగా.
రామ్ రామ్. సో ఇది అలవాటు చేయాలి ఫస్ట్. మన దేవుణ్ణి మనం పదిసార్లు తలుచుకుంటే ఫోన్ ఎత్తగానే మనం ఏం చేస్తాం, హలో అంటాం. హలో బదులు జై శ్రీరామ్, ఇదొకటి. రెండోది ఏంటంటే చిన్న, అంటే నేను అనుకోవడం చిన్న గురుకుల పాఠశాల లాంటిది ఏదైనా ఒక ట్యూషన్ సెంటర్ లాగా. సో ఇది ఏంటంటే స్కూల్ కాదు, స్కూల్ వద్దు, పిల్లలు అట్లీస్ట్ సండే వన్ hour, అంటే నా మనసులో వచ్చింది ఇది. సో నాకేంటంటే సపోర్ట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఆలోచన, నేను ఆర్ఎస్ఎస్లో ఉన్నాను, ఈ మధ్యన యాక్టివ్ అయ్యానండి. మా చుట్టూ ఉన్న లే లేడీస్ అందరినీ లైక్ పావని మేడం, మేమందరం ఒక స్ట్రీట్లో ఉంటాం. సో అందరూ ఏంటంటే వాళ్ళందరినీ యాక్టివ్ చేస్తున్నాను ఇప్పుడిప్పుడే. నేను ఇంకా ఏమనుకుంటున్నానంటే ఫ్యూచర్ జనరేషన్లో మన పిల్లలు ఈ హిందూ సమాజం కోసం, అంటే మన సనాతన ధర్మం కోసం ఏమైనా చేయాలి అంటే సపోర్ట్ కావాలి. అంటే గురుకుల పాఠశాల అనేది ఆహ్, పూర్వంలాగా రావాలి. ఆహ్, అప్పుడులాగా రావాలని కోరుకుంటున్నాను. దానికి ఎవరైనా సపోర్ట్ చేస్తే, అంటే ఫినాన్షియల్‌గానే కాదు, because నాకు అంత నాలెడ్జ్ లేదు. ఇప్పుడిప్పుడే నేను అందరూ చెప్తున్నట్టు భగవద్గీత అవి ఇవి చదవడం, నేర్చుకోవడం, సార్ చెప్పినట్టు దాని అర్థం కూడా తెలుసుకోవాలి. ఏదో చదివేస్తే అయిపోదు. భగవద్గీత అనేది నా ఇంట్లో రెండు మూడు సంవత్సరాల నుంచి ఉంది, కానీ దాన్ని చదవడం, అర్థం చేసుకోవడం కూడా రావాలి. సో ఇది నాకే కాదు, మాతృమూర్తులకి చాలామంది పూజలు చేస్తారు, టెంపుల్స్కి వెళ్తారు. బట్ ఏంటంటే ఎంతమంది హిందువులకు సపోర్ట్ చేస్తున్నారు? మన హిందూసే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సపోర్ట్ లేదు. ముందు అది మార్చాలి. ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అదంతా కాదు, మన హిందూస్ నుంచి ఎంతవరకు సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. మన అందరూ యూనిటీగా ఉండాలని ఫస్ట్ నా అభిప్రాయం. Thank you సభ. జై శ్రీరామ్.
చూసారా, సుజాత ఇలా మాట్లాడుతూ ఉంటే జాతకాలు మారిపోతాయి.
Hindu
Hindu
Hindu is always Hindu.
Hindu చెప్పండి, హిందూ హిందూ దేశ్కి బంధు, హిందూ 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 హిందూ. అన్న ఇంకొక ఇద్దరు తల్లులు ఉన్నారు. ముందు తల్లులు ఒక్క రెండు నిమిషాలు వాళ్ళకి అయిపోతే మనం మనశ్శాంతి. వాళ్ళు ఇంకో ఆ వెనకాల కూడా ఉన్నారు. అమ్మ ముగ్గురు తల్లులు మాట్లాడేశాక మనం మాట్లాడదాం. ఒక్క మాట ఏమిటంటే, రాత్రి మేము కాకినాడలో ఒక చోట స్టే చేసాం, అది డాక్టర్స్ గెస్ట్ హౌస్. అయితే అక్కడ వాచ్మెన్ సార్, వాచ్మెన్ నేను పొద్దున్న మరి మాట్లాడను, మౌనం. నేను నీకు ఫోన్ చేస్తే మాట్లాడను, నా ఫోన్ రాగానే నాకు మంచినీళ్ళు తెచ్చి అని చెప్పాను. అని నెంబర్ తీసుకుని కట్ చేశా. కాదు కాదు వినండి ఒకసారి వినండి అంటే కట్ చేయకండి వినండి అన్నాడు. అంటే సరే మళ్ళీ డైల్ చేశా. డైల్ చేస్తే ఏమొస్తుంది? రామా, వీరే నీ పూర్వీకులైనటువంటి సూర్యవంశ మూల ప్రదాతలు అని చెప్పగానే రామచంద్రమూర్తి సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఎక్కడిది? లవకుశులు. అతను ఏమన్నాడంటే, ఆ కానూరు అగ్రహారంలో పుట్టి కాకినాడలో వాచ్మెన్గా చేస్తున్న ఆ వ్యక్తి ఏమన్నాడంటే, గురుగారు ఇది ఎందుకు పెట్టుకున్నాను తెలుసా, చిరాగ్గా ఉంటాం కదా గురుగారు, అవతల వాడు ఎవడో ఏదో ఫోన్ చేస్తాడు, ఏదో వాగుతాడు, కానీ వాడు ఫోన్ చేయగానే ఇది వినపడద్దు కదా, మనసు కూల్గా అయిపోద్ది, వాడితో కూల్గా డీల్ చేస్తాను.
ఆ పదాలు అతను వాడలేదు కానీ అది చెప్తున్నాను. ఆ మూడ్ మంచి కదండి. ఏదో సినిమా పాటలు పెట్టుకుని అక్కర్లేనివన్నీ కాకుండా వ్యాలిడ్ పాయింట్. కాబట్టి మీరు పాటలు ఎవరన్నా పిచ్చి పిచ్చి పాటలు పెడితే నేను ఖచ్చితంగా ఒరే మార్చరా అని చెప్తాను. అలాగే ఒక టీసీ గారు నాకు ఫోన్ చేసి, గురుగారు మీరు అది వినపట్లే గురుగారు అంటాడు. ఏంటి మీరు ఫోన్ ఎత్తినా మాకు లాభమే, ఎత్తపోయినా లాభమే అంటాడు. ఎందుకంటే నాకు ఫోన్ చేస్తే వాళ్ళందరికీ కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని. కాబట్టి మన వలన మరొకడికి పాజిటివ్ వైబ్రేషన్ రావాలి, మన వల్ల మరొకడికి వైబ్రేషన్ రావాలి, మన మన వల్ల మరొకడికి ఒక ఇన్స్పిరేషన్ రావాలి. అదవుతుందా మీకు? అది మన పాట కావచ్చు, మన మాట కావచ్చు, మన ఫోన్ కావచ్చు, మన టోన్ కావచ్చు, మన వల్ల మరొకటికి ఇన్స్పిరేషన్ రావాలి. ఎందుకంటే ఎడారి ఇంగ్లీషులో ఇసుకని శాండ్ అంటాం కదా, మరి హిందీలో ఏమంటారు?
రేత్ రేత్
రే ఇంకో పదం కూడా ఉంది, ఇంకోటి ఏదో ఉందండి నేను విన్నది.
బాలు బాలు
సరే అది కాకుండా ఇంకోటి ఏదో అది తెలుసు కానీ ఇంకోటి ఉంది. ఈ ఎడారి మతాన్ని ఏదో పదం వాడారు, ఇంగ్లీస్తాన్ రిలీజియన్ అని చెప్పి, ఇట్లాంటి పదం. సరే what ever, ఇసుక మతాలు.
రేగిస్తాన్ రేగిస్తాన్.
రేగిస్తాన్ రేగిస్తాన్.
ఓకే ఓకే, మొత్తానికి ఆ రేగిస్తాన్ వాళ్ళు తుక్కు రేగిస్తాం, అదే రేగిస్తాం కదా సింధూర్లో, అవునా కదా, సింధూర్లో మనం చూపిస్తున్నాం కదా ఇంకెంతో దూరం లేదని చెప్పి.
మిట్టి మిట్టియా మిట్టియా సార్ మిట్టి కదా.
కదా నేను విన్నది. సరే what ever it maybe. విషయం ఏమిటంటే మనం వాళ్ళ వాళ్ళ మతాల ఇరిటేషన్ కోసమే ఉన్నాయి, ఇన్స్పిరేషన్ కోసం కాదు. ఎందుకంటే వాళ్ళ దాంట్లో స్త్రీ అంటే ఒక మిషను ఆన్ క్వశ్చన్, అంతకు తప్ప ఏం లేదు. కానీ మనకు అలా కాదు, మాతృదేవో భవ పితృదేవో భవతో మన జీవితం ప్రారంభమవుతుంది. కాబట్టి మన తల్లులు, పిల్లలు, మన పల్లెలు బాగుంటే మన ధర్మం బాగుంటుంది. అందుకని మాట్లాడవలసిన వాళ్ళల్లో తల్లులు ముందు మాట్లాడాలి.
అందరూ మాట్లాడి వెళ్ళాలని చెప్పి.
అమ్మ అందరూ అందరూ మాట్లాడాలి, అందరూ తినాలి, అందరూ వినాలి. ప్రసాదాలు ఉన్నాయండి. ఏ బాబ్జీ గారు మీరు కూడా పెట్టారుగా, చెప్పానుగా, వాళ్ళకి నగలు మనకు శనగలు.
జై శ్రీరామ్ అందరికీ. జై శ్రీరామ్ అందరికీ.
అమ్మమ్మ పేరు తల్లి
నా పేరు ఈషా అండి.
ఈషా. అమ్మ వచ్చింది పేరుగా.
ఆ, ఆ, నమస్కారం గురువు గారికి.
అమ్మమ్మ తల్లి తల్లి.
జై శ్రీరామ్ అండి అందరికీ. నాది ఒక్కటేనండి, నాకు తెలిసిన దీని ప్రకారం అంటే నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు నా స్కూల్ బుక్స్లో Mother Teresa గురించి చదివాను. ఆ వయసులో నాకు అప్పటి నుంచి కొంత మొన్నటి వరకు నాకు ఆవిడే ఇన్స్పిరేషన్, ఆవిడ హ్యుమానిటీ ఇదంతా. కానీ తర్వాత తెలిసింది నాకు డొక్కా సీతమ్మ గారు ఉన్నారని.
నేను ఇప్పుడు రియలైజ్ అవుతున్నాను, Mother Teresa బదులు మన మన భారతదేశంలో పుట్టిన డొక్కా సీతమ్మ గారి లెసన్ మనకి ఎందుకు లేదండి? ఆ వయసులో డొక్కా సీతమ్మ గారి లెసనే ఉండుంటే ఆవిడని చూసి మనం అందరం ఇన్స్పైర్ అయ్యేవాళ్ళం. Mother Teresa గారి గురించి
ఎన్సీఈఆర్టీ తప్పు. ఎన్సీఈఆర్టీ పాఠాలు పాఠ్యాంశాలు తయారు
మా కర్మ, మేము కూడా అవే చదివాం. సో వచ్చా
డొక్కా సీతమ్మ కన్వర్షన్స్ చేయలే.
ఆ, అంటే నా- నా- క్షమించాలి, నా భాషలో చెప్పాలంటే డొక్కలు నింపిన డొక్కా సీతమ్మ గురించి కాకుండా చెక్క మతం చెక్క గురించి చదవాల్సి వచ్చింది. అది వెరీ బ్యాడ్.
Mother Teresa కోసం మీరు చదివింది కూడా తప్పే.
అది కూడా ఆ,
అదే అదే సార్.
చాలా తప్పు, చాలా తప్పు.
అవును అవును కరెక్ట్ కరెక్ట్.
మాట్లాడు మాట్లాడు.
అమ్మమ్మ మాట్లాడు.
అది- అది ఇప్పుడిప్పుడు ఆవిడ గురించి మేము చదువుకున్నది తప్పు అని ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. కానీ ఎక్కడో వేరే దేశం నుంచి వచ్చిన ఆవిడ గురించి చదువుకొని ఇన్స్పైర్ అయిన మేము ఈ దేశంలో పుట్టినందుకు, ఇటువంటి ఇటువంటి డొక్కా సీతమ్మ గారు ఉన్న దాంట్లో పుట్టినందుకు ఇంత గర్వంగా ఫీల్, ఇంకా ఎంతో గొప్పగా గర్వంగా ఫీల్ అయ్యి ఇందులో ఈ భారతదేశంలో పుట్టినందుకు చాలా ధన్యులం అండి. మనందరం ధన్యులం. అటువంటి ఆవిడ లెసన్ మన పాఠ్యపుస్తకాల్లో లేదు. చిన్నప్పుడు నేను ఎగ్జామ్స్లో సోషల్ స్టడీస్లోని షేర్షా పరిపాలన, అక్బర్ దండయాత్ర, ఔరంగజేబ్ దండయాత్ర ఇవే రాసి ఇవే ఎగ్జామ్స్లో పేజీలు పేజీలు రాసేవాళ్ళు, మార్క్స్ పడతాయని. కానీ ఒక శివాజీ గారి గురించి కానీ, ఒక సంభాజీ గురించి కానీ, మహారాణా ప్రతాప్ గురించి కానీ లెసన్స్ చదువుకోలేదు, ఎగ్జామ్స్ రాయలేదు. తర్వాత ఆలోచిస్తే అనిపించింది వాళ్ళు ఎవ- అంటే అప్పుడులో అది తెలియదు, తర్వాత అనిపించింది వీళ్ళందరూ ఎవరి మీద దండయాత్రకు వచ్చారు? మన హిందూ రాజుల మీద దండయాత్రకు వచ్చారు. మనం ఏం చేస్తున్నాం? వాళ్ళ మన హిందువుల మీద దండయాత్రకు వచ్చిన వాళ్ళ గురించి చదువుకుంటే ఎగ్జామ్స్ రాస్తూ ఫస్ట్ క్లాస్ మార్క్స్ తెచ్చుకుంటున్నాం మనం. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు మనం రాయ రాసుకోవాల్సింది, మనం చదువుకోవాల్సింది మన దేశపు రాజులు. ఇంకా వాళ్ళ త్యాగాలు వృధాయే కదండి.
Villains are made heroes.
Um.
ఆ, అది ఎవరిని అనాలండి? ఎడ్యుకేషన్
విద్యా విధానం సృష్టించిన వాళ్ళు ఎన్సీఈఆర్టీ వాళ్ళు, వామపక్ష భావ భావాలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఈ పాఠ్యాంశాలు పెట్టి మనందరినీ, నేను కూడా ఏ పాఠాలు చదువుకున్నాను.
నేను నేను చదువుకున్నాను, నా తర్వాత నా పిల్లలు కూడా అదే చదువుతున్నారు. ఇప్పుడు అదే చ- అదే అందరూ చూడ చదువుతున్నారు. అప్పుడులోనే మత మార్పిడి, సంభాజీ గారిని మత మార్పిడి చేయడానికి అప్పుడులో అంత దుర్మార్గులు చేసినప్పుడే ఆయన అలా చాలా గట్టిగా నిలబడ్డారు. ఇంక ఇప్పుడు ఆయనతో పోలిస్తే మనం చాలా ఇదండి.
అది మన నేర్పలా, మనకు తెలియజేయడంలా.
అది మనకి తెలియలేదు. అందుకే వీళ్ళు ఇలా నెమ్మదిగా చాప కింద నీరులాగా ఇప్పుడు క్రిస్టియానిటీ చాలా పెరిగిపోతుంది.
ఎన్సీఈఆర్టీ
క్రిస్టియన్స్ లో కన్వర్ట్ అయ్యేది ఓన్లీ హిందూసే, ముస్లిమ్స్ కాదు.
ముస్లిమ్స్ అవరు, ముస్లిమ్స్
హిందువుల్లో ఏదో ఒక కొంచెం వాళ్ళ కష్టాలు ఉంటే ఆ కష్టాలను క్యాచ్ చేసుకుంటూ వా- వాళ్ళు క్రిస్టియన్స్ గ్రాప్ చేస్తున్నారండి.
ముస్లిమ్స్ లో రిలీజన్ కన్వర్ట్ చేస్తే వాళ్ళకి punishment death as per Quran.
అవునండి.
అందుకే వారు అయినా సీక్రెట్ ఉంటారు.
కానీ-
సీక్రెట్ ఎక్స్ ముస్లిమ్స్ ఉన్నారు, ఎక్స్ ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు పబ్లిక్ ఓపెన్ అవ్వరు, వాళ్ళ పనిష్మెంట్ డెత్.
ముస్లిమ్స్ వాళ్ళ దీంట్లో వాళ్ళు చాలా వాళ్ళ రిలీజియన్ పట్ల చాలా స్ట్రాంగ్ గా ఉంటారండి. మన హిందువులు
కానీ ముస్లిమ్స్ కూడా ఇప్పుడు కన్వర్షన్ చేస్తున్నారు హిందువులు. ముస్లిమ్స్ కూడా హిందువులు కన్వర్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
ఆ, అవి జరుగుతున్నాయి సార్. కేరళ స్టోరీస్ అనేది వా- వాళ్ళ ఆ- ఆ బేస్ మీదే వచ్చింది. ఆ, కానీ ఎక్కువగా మన హిందువులు స్టెబిలిటీ లేని మైండ్ సెట్తో ఏదో చిన్న కష్టం వచ్చిందని మన భగవంతుడు ఏది చేయట్లేదని, అది ఆయన పరీక్ష, మన మన స్ట్రెంగ్త్కి మన దీనికి ఒక పరీక్ష పెట్టారు, మనం ఇలా నిలబడాలనుకుండా వెంటనే మతం మారిపోతున్నారు. మనం ఏదైనా అంటే గురువుగారు లాంటి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొద్దిగా అవేర్నెస్ చేస్తే ఇది మన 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 బ్లడ్లోనే ఉంది సార్. మన భగవంతుడు మనకు చెప్పింది ఇది, ఆయన నడిచి చూపించారు. శ్రీకృష్ణ పరమాత్ముడు, రాముడు వీళ్ళందరూ నడిచి చూపించారు. మీరు ఇలా నడవండి, మంచిగా నడిస్తే మన దారి ఇలా ఉంటుంది, కష్టాలు వచ్చినా ఎన్ని వచ్చినా. దుర్మార్గులుగా నడిస్తే ఒక దుర్యోధనుడు ఎలా జీ నాశనం అయిపోయాడో అలాగే నాశనం అయిపోతారు. మన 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 సంస్కృతి, మన భగవద్గీత, మన మహాభారతం, రామాయణం అన్నీ మనకి ప్రాక్టికల్గా మనకి చేసి చూపించారు వాళ్ళు. జీసస్ అనేది జీస జీసస్ ఆయన ఉండు, ఆయన గురించి మనకు ఆయన ప్రస్తావన అనవసరం. కానీ ఆయన ఏం చెప్పారో వీళ్ళు దానికి వ్యతిరేకంగా ఆయన ఒక్కటే మానవ సేవ చేయమన్నాడు. ఆయన మత మార్పిడిని చేయమని చెప్పలేదు. వీళ్ళు దాంట్లోంచి వేరే వేరే అన్నీ వెతుక్కుంటూ వేరే వేరే దారులు వీళ్ళు చేస్తున్నారు. మనం వాళ్ళని క్రిస్టియన్స్ దగ్గరికి వెళ్ళి హిందూ మతంలో మనం మారమని చెప్పట్లేదు. అలాంటప్పుడు వాళ్ళు మన మతంకి వచ్చి ఎందుకు చెప్పాలి?
మనకి అవేర్నెస్ లేదు కదా, మన హిందూస్లో మన హిందూ గ్రేట్నెస్ అవేర్నెస్
ఇందాక చెప్పాను కదా డాక్టర్ గారు,
ఇప్పుడు ఒక ఒక హిందూ కష్టం వచ్చిందని క్రిస్టియానిటీలోకి వెళ్తున్నాడు.
లేదు కాబట్టి వీక్ అయిపోతున్నారు.
ఆ కష్టం అక్కడ వాళ్ళకి తీరి వాడు గొప్పోడు కోటీశ్వరుడు అవుతున్నాడా? అవ్వట్లేదు. అలాంటి వాళ్ళనే పట్టుకొని మళ్ళీ మనం గర్వాపసి చేయాలి సార్.
దానికోసం సమయం ఇవ్వండి, దానికోసం సమయం ఇస్తే అవుతుందండి, దానికోసం
అది
ఒక పది మందిని మా ఒక పది మందిని మనం అలాంటి వాళ్ళని గర్వాపసి చేస్తే ఆ పది మంది ఇరవై మంది అవుతారు, ఇరవై మంది ముప్పై మంది అవుతారు.
సమయం ఇవ్వాలి, వెనక్కి తీసుకురావాలి. చాలా మంచి ఆలోచనమ్మా. మీరు మీతోనే మొదలుపెట్టి ఆ ఇన్స్పిరేషన్ మీరే ఇవ్వాలని, మీరు ముందు మీ ఇంట్లో సత్సంగం, తర్వాత మీ ఇంటి దగ్గరలో గుడిలో సత్సంగం, తద్వారా మీరు ఈ యొక్క ఉద్యమ స్వీకారం చేయండి, అందరికీ ప్రేరణ కలిగించండి. ఎందుకంటే ఎవరి స్థాయిలో వాళ్ళు, ఇందాక every Hindu must be preacher, ఎవరి స్థాయిలో వాళ్ళు మాట్లాడండి. అందరూ సభలు పెట్టాలనుకోకండి. మీరు రైల్లో బస్సులో వెళ్తున్నారు, ఇక్కడ ఎంతమందికి ఎంతమందికి గట్స్ ఉన్నాయి ఇలా చేత్తో భగవద్గీత కానీ రామాయణం కానీ పట్టుకుని నేను జర్నీ చేయగలను? దమ్ముందా?
అక్కర్లేదు, ఒక్క బొట్టు పెట్టుకుంటే చాలండి, ఒక్క బొట్టు పెట్టుకుంటే చాలు.
ఆహా, కాదు కాదు, మీరు మీరు ఎప్పుడు ప్రయాణం చేసినా మొఖాన ఫేస్బుక్ ఒకటే కాకుండా ఈ హోలీ భగవద్గీత భాగవతం పట్టుకుని మీరు ప్రయాణం చేస్తారా?
చేస్తాం.
చేయండి, చాలు, మార్పు వస్తుంది. భారత్ మాతాకి చేయండి.
జై.
బొట్టు ఒక్కటి చాలు స్వామి, బొట్టు ఒక్కటి చాలు.
చాలు చాలు, బుక్ ఉండాలి, బుక్ ఉండాలి సార్, బుక్ ఉండాలి. బుక్ ఉంటే లుక్ ఉండదు, తర్వాత కిక్ ఉండదు.
సార్ పిల్లల్లో కూడా అంటే ఇప్పుడు మేడం చెప్పారు ఆర్ఎస్ఎస్లో మనం ఒక బాల వికాస్ ఇవన్నీ మనకి బాల వికాస్ ఇవన్నీ ఉన్నాయి సార్. సత్యసాయిబాబా గారి ద్వారా బాల వికాస్ ఇవన్నీ ఉన్నాయి. కానీ స్కూల్లో కూడా ఒక సబ్జెక్ట్ అనేది ఉండాలి సార్. భగవద్గీత గురించి అన్నిట్లో
మనమే స్కూల్స్ పెట్టాలి,
ఉండాలి కంపల్సరీ. పిల్లలకి ఎథిక్స్ అనేవి వాటి మన రామాయణంలోనే చాలా ఎథిక్స్ ఉన్నాయి సార్. అవి చెప్తే పిల్లలకి ఆటోమేటిక్గా ఆ ఆ చిన్నప్పుడు ఏజ్లో చెప్పామంటే వాళ్ళ మైండ్లోకి అది బాగా వెళ్తుంది. ఇప్పుడు నాకు Mother Teresa గారిది ఎలా నాటుకుందో, ఇప్పుడు వచ్చిన తర్వాత కొంచెం నాకు ఊహ వచ్చిన తర్వాత డొక్కా సీతమ్మ గారి గురించి ఎలా తెలిసిందో, ఆ ఏజ్లో పిల్లలకి ఖచ్చితంగా ఆ ఏజ్ నుంచి చెప్తేనే పిల్లలకి వాళ్ళు ఇంకెప్పటికీ మా మారమన్నా క్రిస్టియానిటీలోకి మారరు.
అమ్మ అమ్మ చాలా సంతోషం, చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం. ఆవిడ కూడా అయిపోయాక మీరు ఖచ్చితంగా మాట్లాడాలి, ఉండండి. మీరు ఎందాక వచ్చారు, మీరే కదా, ఏం పేరు అన్నారు?
సత్యపాల్.
సత్యపాల్. చెప్పాలి మీరు గర్వాఫీస్ విషయంలో మీరు బాగా పనిచేస్తుంటారు.
పాల్ సత్య. పాల్ సత్య.
అమ్మ మీ పేరు పేరు చెప్పి అమ్మ పద్మ గారు నాన్న వినాలి.
నా పేరు పద్మ సార్. ఇక్కడున్న పెద్దలందరికీ నా నమస్కారం అండి.
ఇక్కడ ఎవరో మాట్లాడుతున్నారు
చిన్నపిల్లలకి
సార్, ఎవరో మాట్లాడుకుంటున్నారు.
నాన్న నాన్న కొంచెం చెవులు ఇక్కడ పెట్టండి నాన్న, నాన్న ఇంటికి వెళ్ళాక మాట్లాడుకోండి ప్లీజ్. ఇక్కడ చెవులు మాకు వదిలేయండి ప్లీజ్.
ప్రతి ఒక్క ఇంట్లో కూడాను చిన్నపిల్లలకి మనము బోధించే విధానాన్ని బట్టినే వాళ్ళు మార్పు తీసుకురాగలమని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏమంటేనండి, మనము స్కూల్స్లో ఇక్కడ అమ్మాయిలు అమ్మాయిలు ఎక్కువ ఉండే స్కూల్స్ ఉంటాయి కదా sir, girls girls hostels.
బాలికల
నేను నేను చదివేటప్పుడైతే ఒక హాస్టల్లో వాళ్ళు ఎలా చేసేవాళ్ళంటే ప్రతి రూమ్లోనూ మనము రూమ్స్లో ఉంటాం కదా, వస్తారనమాట రూమ్లోకి, రండి ప్రేయర్ చేద్దాం రండి,
ప్రార్థన పేషెంట్ సెంటర్.
ప్రేయర్ చేద్దాం రండి, ప్రభు మనకి అన్నీ ఇస్తాడు, అన్నీ ఇచ్చేస్తాడు, మనం ఏది కోరినా ఇస్తాడు అని ఇలా కూడా మనకి మత మార్పిడిలాగా చేస్తున్నారు.
మత మార్పిడి.
పాయిజనింగ్ పాయిజనింగ్ అండి, స్లో పాయిజనింగ్.
ప్రెజర్గా వాళ్ళు బుక్స్ తీసుకురావడము, ఇవ్వడము, రండి రండి ప్రేయర్కి రండి, ప్రేయర్కి జాయిన్ అవ్వండి, మీకు నచ్చితే కంటిన్యూ అవ్వండి, లేదంటే మీ ఇష్టం.
డబ్బులు కూడా ఇస్తా.
ఇలా వచ్చి మాకు రెండు పూట్ల పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం అలా డైలీ వచ్చి అలా బుక్స్ ఇవ్వడము, చెప్పడము.
టిఫిన్ కూడా పెడతారు, టిఫిన్లు కూడా పెడతారు.
టిఫిన్ ఇస్తా. బుక్తి బుక్తి ఇవన్నీ
మాట్లాడండి.
మీరు చెప్తుంది క్రిస్టి క్రిస్టియన్ స్కూల్స్లోనా?
ఇలా ఆ! ఆ! అవునండి.
అలా అలాగ వచ్చేస్తున్నారు హాస్టల్స్లో.
ఆ! నాది నర్సింగ్ అయిపోయిందండి.
ఆహా, నర్సింగ్ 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 అది చాలా
నర్సింగ్ నర్సింగ్ ఇది అన్ని చోట్ల ఇదే జరుగుతుంది.
అనంతపురం. నాది నర్సింగ్ అయిపోయింది. ఇలా ఇలా నర్సింగ్ ఇలా స్కూల్స్‌లో కూడా నుంచినే, అంటే చిన్నప్పటి నుంచినే వాళ్ళు ఎలా మూవ్ అవుతున్నారు?
స్లో పాయిజనింగ్, బ్రెయిన్ వాషింగ్ అలాగ అవుతుంది.
ఆ! అలా వాష్ చేస్తూ ఉన్నారు. బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నారు.
ఫ్లోరెన్స్ నైటింగల్ అని చెప్తారు కదా, స్టార్ట్ చేస్తారు ఫ్లోరెన్స్ నైటింగల్, ఆవిడ క్రిస్టియన్, సో మీరు ఫాలో అవ్వండి అంటారు Florence Nightingale.
ఆ! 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 క్రిస్టియన్. వీళ్ళు ఫాలోవర్స్. ఆ! వీళ్ళేం చేస్తారు? వాళ్ళొక్కరే ఫాలో అవుతున్నారా? లేదు. పక్కనున్న వాళ్ళని కూడాను ఫాలో చేస్తున్నారు.
ఓకే,
హ్మ్. మరి ఇది ఎంత మాత్రం కరెక్టు?
యాక్చువల్గా ఆ క్రిస్టియన్స్ అలాగే ఇన్స్టిట్యూట్స్లో మనం జాయిన్ అవ్వకూడదండి,
అవ్ అంటే మనకు తెలీదు కదా సార్.
కానీ దిక్కు లేదు సార్, తెలియదు తెలీదు.
మనకు తెలీదు కదా సార్.
అది పైన ఏం రాసి ఉంటుంది?
అమ్మ
శిరీష అని రాసి ఉంటుంది.
ఇ
మాట్లాడినివ్వండి
చెప్పండి.
ఇ ఇన్‌స్టిట్యూట్ అనేది ఇన్ ఇన్‌స్టిట్యూట్ అనేది ఏ పేరుంటుంది?
అమ్మ, మీరు మాట్లాడండి అమ్మ.
మన హిందువుల పేరులోనే ఉంటది. ఆహ్, వాళ్ళక్కడ లోపల ఉండే వాళ్ళు ఏం చేస్తారు? ఇలా చేస్తూ ఉంటారు. ఇలా మార్పు చేస్తూ ఉంటారు. అందరిని ఒక గుంపు పెట్టడము, ఒక ర గంట, రెండు గంటలు గోల చేయడం.
ప్రేయర్ చేస్తామని
ప్రేయర్ చేస్తామనేసి. ఉన్న వాళ్ళకి డిస్టర్బెన్స్ ఇంకా.
చాలా.
ఇలా కూడా చాలా జరుగుతున్నాయి సార్.
ఓకే.
అవును, మనం మార్పు చేయాలి.
చాలా జరుగుతుంది. మార్పు చేయాలి.
దానికోసం మనమే ఆ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయాలి. మీకు అర్థమైందా?
స్టార్ట్ చేయాలి.
సమస్యలు చెప్తే సరిపోదు, సొల్యూషన్ మనం మాట్లాడాలి, వెతకాలి, దాన్ని అమలు చేయాలి. అమ్మ ఏం పేరు మీ పేరు?
పద్మ.
పద్మ గారు. చూద్దాం తల్లి, చాలా సంతోషం. ఎవరికి ఇవ్వాలి?